తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్గొండలో తనపై నమోదైన కేసుకు సంబంధించి శనివారం హైదరాబాద్లోని ప్రత్యేక కోర్టులో హాజరయ్యారు. అన్ని ఆరోపణలను ఖండించిన ఆయన విచారణ ఎంచుకున్నారు. వర్గాల మధ్య వైరం రేకెత్తించే ప్రకటనలతో సహా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైంది. జూలై 21 నాటికి తీర్పు వెలువడనుంది. బ్రేకింగ్ న్యూస్ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ KT రామారావుపై BJP MP CEM Ramesh Kevitha విడుదలను భద్రం చేసి దర్యాప్తులను ఆపేందుకు బీఆర్ఎస్, భారతీయ జనతా పార్టీలను విలీనం చేయాలని ప్రతిపాదించారని ఆరోపించారు. సీసీటీవీ ఆధారాలను విడుదల చేస్తామని బెదిరించారు. తెలంగాణలో రాజకీయ చర్చకు దారితీసింది. తెలంగాణ రాష్ట్రంలో బ్రేకింగ్ న్యూస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. కాంగ్రెస్ నాయకుల ఫిర్యాదుల మేరకు వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. కౌశిక్ రెడ్డి నిరసనకు National Students Union of India ప్రకటన చేసింది. రాజేంద్రనగర్ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై కేసు నమోదైంది. రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతలు పెరగడంతో తెలంగాణ పోలీసులు చర్యలు తీసుకున్నారు. చలో మహబూబ్ నగర్లో రాష్ట్ర అధ్యక్షుడు ఎన్. రామచందర్ రావు పర్యటన సందర్భంగా బీజేపీ రాష్ట్ర విభాగంలో లోతైన అంతర్గత విభేదాలు బహిర్గతమయ్యాయి. ఎంపీడీకే అరుణ, సీనియర్ నేత శాంతకుమార్ మధ్య ఘర్షణలు బయటపడ్డాయి. ప్రత్యర్థి మద్దతుదారులు ఒకరికొకరు వ్యతిరేకంగా నినాదాలు చేస్తుండటంతో స్వాగత కార్యక్రమం అస్తవ్యస్తంగా మారింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర పార్టీలతో కుమ్మక్కైనారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రోటోకాల్ వివాదాలు, దీర్ఘకాలిక సమస్యల నుంచి ఈ విభేదాలు ఉత్పన్నమైనట్లు సమాచారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పర్యటన జిల్లా విభాగంలో అంతర్గత భేదాభిప్రాయాలను బహిర్గతం చేసింది. మహబూబ్ నగర్ రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారింది. హైదరాబాద్లోని తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ముందస్తుగా తీసుకున్న డబ్బును తిరిగి పొందాలని 23 కేసులను కొట్టివేసింది. ఆర్థిక బాధ్యతను ప్రోత్సహించే చర్యలో భాగంగా ఈ నిర్ణయం తీసుకోబడింది. స్థానిక తయారీ, ఎగుమతులను ప్రోత్సహిస్తున్న భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇంతలో తెలంగాణ మానవ హక్కుల కమిషన్ విద్యార్థుల మూల సర్టిఫికెట్లను కళాశాలలు నిలిపివేయడాన్ని గమనించింది. ఇతర వార్తలలో బొంబాయి హైకోర్టు వడాల పునరాభివృద్ధి ప్రాజెక్టులో జాప్యం చేస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు స్లమ్ రిహాబిలిటేషన్ అథారిటీని విమర్శించింది. Breaking news Jorige Nagaraju alias Kamlesh మరియు అతని భార్య మేడక జ్యోతేశ్వరి అలియాస్ అరుణ అనే సీనియర్ మావోయిస్ట్ దంపతులు దశాబ్దాల భూగర్భ జీవితం తర్వాత ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో భద్రతా దళాలకు లొంగిపోయారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మావోయిస్టులను 7 నెలల్లో లొంగిపోవాలని లేదా తటస్థీకరణను ఎదుర్కోవాలని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తన మావోయిస్టు లొంగిపోవు విధానాన్ని అమలు చేస్తున్నందున 5 జోనల్ కమిటీ సభ్యులతో సహా 20 మంది మావోయిస్టు క్యాడర్ ఇంకా చురుకుగా ఉన్నారు. లొంగిపోయిన దంపతులకు రాష్ట్ర పునరావాస విధానంలో భాగంగా తక్షణ సహాయంగా 20,000 రూపాయలు చొప్పున అందజేశారు.
ఏపీ ఆర్థిక సంక్షోభం 2025-2026 ఆర్థిక సంవత్సరంలో మొదటి త్రైమాసికంలో మరింత తీవ్రమైందని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిఏజీ తాజా సమాచారం ఉదహరిస్తూ తెలిపారు. రాష్ట్ర ఆర్థిక స్థిరత్వానికి ఆందోళనకరమైన దృక్పథాన్ని సిఏజీ నెలవారీ కీలక సూచికలు సూచిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. మొదటి త్రైమాసికానికి సంబంధించిన సిఏజీ నెలవారీ కీలక సూచికల ఆధారంగా మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట శనివారం మావోయిస్టు జంట జోరిగే నాగరాజు, అతడి భార్య మేడక జ్యోత్స్వరి లొంగిపోయారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో చురుకుగా ఉన్న ఈ జంటకు ఆంధ్రప్రదేశ్ మావోయిస్టు పునరావాస విధానం ప్రకారం తక్షణ సాయంగా ఇరువురికి 20,000 రూపాయల చొప్పున అందించారు. యాదాద్రి భువనగిరిలో జరిగిన దుర్ఘటన రోడ్డు ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ విభాగానికి చెందిన deputy superintendent of police Chakradhararao Shantarao మృతి చెందారు. శనివారం ఉదయం జరిగిన ఈ ప్రమాదంలో additional superintendent of police KVS Prasad, head constable Narasing Rao గాయపడ్డారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు అధికారుల మృతిపై సంతాపం తెలిపారు. స్కార్పియో వాహనంలో హైదరాబాద్ వెళ్తున్న పోలీసు బృందం ప్రమాదానికి గురైంది. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా షాక్ సృష్టించింది. విరుచుకుపడిన వార్త. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ముందు ఒక సీనియర్ మావోయిస్టు జంట లొంగిపోయారు. భారతదేశ తిరుగుబాటు వ్యతిరేక ప్రయత్నాలలో ఇది ఒక ముఖ్యమైన పరిణామం. కృష్ణా జిల్లాకు చెందిన ఈ జంట జొరిగే నాగరాజు అలియాస్ కమలేష్ మరియు అతని భార్య మేడక జ్యోతేశ్వరి అలియాస్ అరుణ నిషేధిత సిపిఐలో 20 సంవత్సరాలకు పైగా పనిచేశారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రకారం గత సంవత్సరంలో 48 మంది మావోయిస్టు కార్యకర్తలు ఏపీ పోలీసులకు లొంగిపోయారు. రాష్ట్ర పునరావాస పథకం వారికి 64 లక్షల రూపాయలు అందించింది. మావోయిస్టుల లొంగిపోవడాన్ని డీజీపీ గుప్తా ప్రోత్సహిస్తున్నారు.